Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మా గిరిజన ప్రాంతాలలో Holi పండుగ ఫేమస్ అయిన Tajangi అయితే వెళ్ళబోతున్నాను. నేను ఒక్కనే, మా మిసెస్ అయితే రావట్లేదు. నేను మా ఫ్రెండ్స్ కలిసి ఆ Tajangi వెళ్ళి అక్కడ Holi పండుగ మా గిరిజనుల్లోనే, మా ఏజెన్సీ ప్రాంతంలోనే అక్కడ ఘనంగా జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం ఏ విధంగా జరుపుకుంటున్నారు అన్నదైతే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మధ్య మధ్యలో మంచి మంచి లొకేషన్స్ తీయడానికి ట్రై చేస్తాను. అక్కడ వెళ్ళి నైట్ పూట Holi ఎలా జరిగింది అన్నదైతే వీడియో షూట్ చేసి ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేయబోతున్నాను. వీడియో అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ట్రైబల్ కంటెంట్ వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. బాయ్ అయితే తల్లి, జాగ్రత్త. ఫ్రెండ్స్, ఇప్పటికే పాడేరు అయితే క్రాస్ చేసాము. మొత్తం ఐదుగురు వెళ్తున్నాం మూడు బళ్ళ మీద వెళ్తున్నారు కదా, వీళ్ళిద్దరు మా వాళ్ళే.
ఇక్కడ మేము ప్రత్యేకంగా వెళ్ళడానికి రీజన్ ఏంటంటే, ఈ తాజంగిలోని పెద్ద కట్టెల మోపు పరిచి అక్కడ పైన ఒక జెండా కట్టి కిందన మంట వెలిగిస్తారు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ జెండా క్లాత్తోనే తయారు చేస్తారు. అదైతే కాలకుండా చివరి వరకు ఉండి దాని కిందన కట్టిన కర్ర అయితే తెగిపోయిన తర్వాత కింద పడుతుంది. ఆ దాన్ని ఎవరైతే మనుషులు పట్టుకుంటారో వాళ్ళనైతే వాళ్ళందరూ సన్మానం చేసి 10,000 రూపాయలు బహుమతి ఇచ్చి అలాగే బట్టలు పెట్టి మేక కోసి భోజనం పెట్టి పంపిస్తారు. ఇది ఇక్కడ జరుగుతున్న ఆచారం. నేనైతే అదే వీడియో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను.
ఇప్పటికైతే కొద్దిగా లేట్ అయింది. ఇప్పుడైతే ఒక 10 నిమిషాల్లో అయితే Tajangi అయితే చేరుకుంటాము. అక్కడైతే మిగిలిన వీడియో చూపిస్తాను.
Tajangi అయితే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ నేను సౌండ్ పెట్టట్లేదు, ఎందుకంటే కాపీరైట్ పడుతుంది. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. నేను వీడియో తీసిన ఫలితం అయితే ఏముండదు. ఇది చూశారు కదా, కట్టెల మోపు అని చెప్పాను కదా, ఈ విధంగా పరిచి ఉన్నారు. పైన చూస్తే ఒక జెండా కట్టి ఉన్నారు. ఆ జెండా కాలదండి. ఈ మోపు అయితే మొత్తం కాలిన తర్వాత ఆ జెండా అయితే ఆ కర్ర కూడా కాలిపోయిన తర్వాత కింద పడుతుంది. దాన్ని దక్కించుకున్న వ్యక్తికి అయితే ఊరు వాళ్ళందరూ తీసుకెళ్ళి అతనికి సన్మానం చేసి భోజనాలు పెట్టి పంపిస్తారు. ఆ మనిషిని ఆ రోజు మొత్తానికి ప్రత్యేకమైన వ్యక్తిగా గుర్తిస్తారన్నమాట. అతనికి అదృష్టం దక్కిందనేసి అతన్ని కొద్దిగా గౌరవిస్తూ అతనికి మంచి మర్యాదలు చేసి వాళ్ళ ఊరికైతే పంపిస్తారు. ఇది చూస్తున్నారు కదా, ఇప్పుడైతే టైం అయితే ఉదయం 4 గంటలైంది. ఇప్పుడైతే వెలిగిస్తున్నారు.
ఈ పైన చూస్తున్నారు కదండి, అదైతే జెండా కనిపిస్తుంది ప్రస్తుతానికైతే. అది ఎవరు దక్కించుకుంటారు అన్నది కూడా మనం వీడియో తీయడానికి అయితే చూద్దాం.
పర్సెంట్ జెండా పడేటప్పుడు చెప్పురా. ఆశ కొడతా జెండా అక్కడే
ఇప్పుడైతే జెండా పడుతుందండి, మీరు గమనించవచ్చు. దాన్ని అయితే ఒకతను పరిగెట్టుకెళ్ళి పట్టుకోవడం జరిగింది. అతన్ని అయితే వెంటనే ఊరు వాళ్ళందరూ ఎత్తుకొని అతన్ని వాళ్ళ సాంప్రదాయం ప్రకారంగా అతన్ని తీసుకెళ్లి ఊరేగించడం జరుగుతుంది. ఇదండి ఈ వీడియో అయితే. ఈ యొక్క జెండాని దక్కించుకోవడానికే చాలామంది అక్కడ వస్తూ ఉంటారు. క్రౌడ్ కూడా చాలా ఎక్కువ వచ్చారు. మంచి ప్రోగ్రామ్ కూడా జరిగింది. డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా మంచి ప్రోగ్రామ్ తీసుకుని వచ్చారు. కానీ ఆ సౌండ్స్ వల్ల నేనైతే వీడియో క్యాప్చర్ చేయలేకపోయాను. ఎందుకంటే కాపీరైట్ పెడితే అసలే ఈ ఛానల్ చాలా హోప్స్ పెట్టుకున్నాను ఈ ఛానల్ మీద. అందుకనే ఆ వీడియో అయితే ఎక్కువ నేను ఆ సౌండ్ సిస్టమ్ది నేను వీడియో తీయలేకపోయాను. ఇది ఫ్రెండ్స్, ఈ రోజు అయితే చాలా వరకు మేమైతే ఇక్కడ ఎంజాయ్ చేసాం. ఫ్రెండ్స్తో వచ్చి చాలా హ్యాపీగా గడిచింది వాళ్ళైతే.
ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అయితే మేమైతే రిటర్న్ అయిపోవడం జరిగింది. కానీ దారిలో కూడా మంచి ఎక్స్పీరియన్స్ చేసాము. ఎందుకంటే పక్కనే ఉన్న మంచి చెరువులోనైతే మంచి పొగ మంచి అయితే ఉందండి. మంచి వ్యూ పాయింట్ అయితే మాకు దొరికింది. అది కూడా వీడియో అయితే తీశాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేసి నెక్స్ట్ వీడియో కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.